మీరు తంబేల మీద చూసే ఉంటారు. సాధన సమయంలో కానీ లేకపోతే సాధన చేసిన తర్వాత కానీ సాధకుడితో యక్షిణీలు సంభోగంలో పాల్గొంటారా లేకపోతే సాధకుడు సంభోగం చేస్తాడా, ఇది నిజమా అబద్ధమా అని చాలామందికి డౌట్ అనేది వస్తూ ఉండిద్ది. అదేవిధంగా చాలామందికి తెలియదు అన్నమాట. అసలు కొంతమందికి అయితే యక్షిణీలు అనేవి ఏంటి అనేది కూడా తెలియదు. అయితే ఈ సాధన సమయంలో సాధకులు యక్షిణీలతో సంభోగం చేస్తారా చేయరా అనే దాని గురించి మీకు నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేయబోతున్నాను. అదేవిధంగా మీకు ఈ సాధన గురించి కూడా చెప్పి మీకు మంత్రం కూడా ఇస్తాను. అయితే సాధన సమయంలో కానీ సాధన అయిపోయిన తర్వాత కానీ యక్షిణీలతో సాధకులు సంభోగం అనేది చేస్తారు. అది అందరూ చేయరు. దాని గురించి మీకు నేను క్లుప్తంగా తెలియాలంటే ఈ వీడియో అనేది మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పే దాని గురించి మీకు ఒక క్లారిటీ వచ్చింది అన్నమాట. అయితే మీరు దాని గురించి ఒక తెలుసుకుంటారన్నమాట. మీరు చేయవలసిన అవసరం అయితే లేదు. అసలు యక్షిణీ లేనిది ఈ మంత్రతంత్రాలకి యక్షిణీలకి ఎటువంటి సంబంధం ఉంది అనే దాని గురించి మీరు క్లియర్గా తెలుసుకుంటారు. మీరు చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి అసలు యక్షిణీలు అంటే ఎవరు? యక్షిణీలు వచ్చేసి అరవై నాలుగు అరవై నాలుగు రకాల యక్షిణీలు యోగినీలు ఉంటారండి. వీటి ద్వారా సాధకులు వాళ్ళని వాళ్ళకి కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల ద్వారా వాళ్ళని సాధన చేసి వాళ్ళని సిద్ధి పొంది సాధకులు ఏం చేస్తారంటే ఆ యక్షిణీల్లో ఉన్న శక్తిని పొందటం కోసం చాలామంది యక్షిణీ సాధనలు అనేక రకాలైన పేర్లతో మొత్తం అరవై నాలుగు యక్షిణీలు ఈ యోగిని సాధనలు అనేవి ఉన్నాయన్నమాట. వీటిల్లో కొన్ని యక్షిణీలు వచ్చేసి సాత్విక రూపంలో ఉంటాయి, కొన్ని యక్షిణీలు వచ్చేసి తాంత్రిక రూపంలో ఉంటాయి. సాత్విక తాంత్రిక అంటే ఏమిటి అనుకుంటే, సాత్విక వచ్చేసి ఎటువంటి మాంసం కానీ అటువంటి ఏమీ లేకుండా మనం ఏది ఇస్తే అది తీసుకునే అది తీసుకుంటారన్నమాట. తాంత్రిక రూపం వచ్చేసి వాటికి మనం కొన్ని అంటే నెత్తురు లాంటి చూపించి బలి ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఇటువంటి యక్షిణీలు ఉంటాయి అన్నమాట. సాధన సమయంలో వాటి దగ్గర ఉండి మనం మనం ఇచ్చే వాగ్దానానికి అది ఒప్పుకున్నప్పుడు, లేకపోతే అది ఇచ్చే వాగ్దానాన్ని మనం ఒప్పుకున్నప్పుడు ఈ తాంత్రిక ఈ సాత్విక అనేవి నడుస్తూ ఉంటాయి అన్నమాట. అసలు మెయిన్ మ్యాటర్కి వచ్చేసరికి సాధకులు యక్షిణీలతో సాధన చే సంభోగం చేస్తారా అంటే సంభోగం అనేది చేస్తారండి. అది ఏ విధంగా చేస్తారు అనే దానిలో మీకు నేను తెలియజేస్తాను అనమాట. మామూలుగా అయితే ఒక వ్యక్తి సాధన చేసే సమయంలో ఒక యక్షిణి సాధన అనేది తీసుకున్నప్పుడు ఏం జరిగిద్దంటే, ఇవన్నీ శ్మశానంలో జరుగుతాయి అన్నమాట. తీసుకున్నప్పుడు ఇక్కడ ఏం జరిగిద్దంటే ఆ సాధన సమయంలో ఆ ఏ శక్ ఏ యక్షిణి సాధన అయితే ఈ ఈ వ్యక్తి తీసుకొని సాధన చేస్తున్నాడు ఆ యక్షిణి అనేది ఇతనికి అనేక రకాలైన పరీక్షలు అనేది పెడతాం జరిగిద్ది అన్నమాట. ఎగ్జాంపుల్కి మీకు చెప్పండి, సినిమాలో చూస్తుంటారు కదా మీరు, ఒక వ్యక్తి మామూలుగా జపం చేసేటప్పుడు అప్సరసలు వచ్చేసి ఆ సాధనని భంగం చేయటం కోసం అనేక రకాలైన రూపాల్లో ధరించేసి వాళ్ళని ఆ భంగం అనేది చేయటం అనేది జరిగింది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా సేమ్ సేమ్ ప్రాసెస్ అది ఇక్కడ కూడా అనేక రకాలైన రూపంలో ఇక్కడ భయపెడతాం, అదేవిధంగా గందరగోళం చేయటం, ఆ సాధన చేసేటప్పుడు మన మీద ఏదో పార్కులు ఆడుతున్నట్టుగా చేతులు పెడుతున్నట్లుగా ఇటువంటివి అనేవి అనేక రకాలుగా జరుగుతాయి అన్నమాట. ఈ సాధన చేసేవాళ్ళు మామూలు వ్యక్తులు మామూలు వ్యక్తులు అయ్యి ఉండరు. అంటే భయం అనేది తెలియదు అన్నమాట. ముందు భయం అనేది తెలియదు. అటువంటి వ్యక్తులు మాత్రమే ఇటువంటి సాధన చేస్తారు. భయం గల వాళ్ళైతే వాళ్ళు గుండె ఆగి చనిపోతారు అన్నమాట. ఎందుకంటే అవి చేసే పరీక్షల్లో గందరగోళంగా ఉంటాయి అన్నమాట. మనం చూ కళ్ళతో చూసిన వాళ్ళే దాని గురించి చెప్పగలరు. ఎందుకంటే అవి మనం సాధన చేసే సమయంలో భయంకరమైన శబ్దాలతో అదేవిధంగా సాధన భంగం చేయటం కోసం ఈ సాధన అనేది ఇటువంటి పరీక్షలు అనేవి మనకు అనేక రకాల పరీక్షలు పెడుతూనే జరిగిద్ది. ఇటువంటి పరీక్ష సమయంలో అక్కడ ఏం జరిగిద్ది అంటే కొన్నిసార్లు సాధన అనేది ఒక నియమంతో కూడి ఉండిద్ది అన్నమాట. నియమం అంటే మనం మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే కార్తీక మాసంలో స్వాములు కానీ అయ్యప్ప స్వాములు కానీ మాలలు వేస్తారు కదా, ఆ మాల వేసినప్పుడు వాళ్ళు నలభై ఒక్క రోజులు బ్రహ్మచర్యం అనేది పాటిస్తారు అన్నమాట. ఆ బ్రహ్మచర్యం పాటించేసి వాళ్ళు ఏం చేస్తారు, మామూలుగా ఉదయం సాయంకాలం సన్నీటి స్నానం చేయటం, అదేవిధంగా వాళ్ళకున్న నియమ ప్రకారం వాళ్ళు కఠినమైన సాధన చేస్తారన్నమాట. కానీ స్త్రీకి దూరంగా ఉంటారు, స్త్రీ ఆలోచన అనేది మనకు రానియకుండా ఉంటారన్నమాట. అటువంటి సమయంలో వాళ్ళు ఆ సాధన అనేది పూర్తి చేసేస్తారు, అవి ఏమి అవి ఏవి కూడా మన దగ్గర చేరకుండా. అదేవిధంగా ఇక్కడ కూడా సాధనలో కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. ఒక్కో యక్షినికి ఒక్కొక్క నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. అటువంటి యక్షిణీలు వాళ్ళు తీసుకున్న సాధన బట్టి అక్కడ ఏం జరిగిందంటే, ఒకవేళ ఆ యక్షినికి ఒక నలభై రోజులు కానీ ఒక ఇరవై రోజుల సాధన ఉంది, దానికి బ్రహ్మచర్యం పాటించాలి, మనం సాధన చేస్తున్నాం. ఈ బ్రహ్మచర్యం మధ్యలో ఏదన్నా తేడా జరిగితే ఆ ఆ సాధన అనేది విఫలం అయిపోయింది అన్నమాట. అంటే నువ్వు పొరపాటున ఏదైనా స్త్రీతో సంభోగం చేసినప్పుడు అది పొరపాటున అది క్యాన్సిల్ అయిపోయింది. అది ఏది నువ్వు చేసిన సాధన అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఇటువంటి ప్రక్రియలో యక్షిణీలు అనేవి అనేక రకాలైన సాధనలతో అనేక రకాల పరీక్షలు మనం చేస్తామన్నమాట. కొన్ని యక్షిణీలు ఏం చేస్తాయంటే ఈ సాధకుడు చేసే సమయంలో గందరగోళం చేసినప్పుడు వాటికి ఎటువంటి భయపడకుండా ఆ సాధన కంటిన్యూ చేస్తూ ఉంటే అవి ఏం చేస్తాయంటే వీళ్ళకి స్వప్న రూపంలో ఆ యక్షిణీలు డైరెక్ట్గా వాళ్ళతో సంభోగం అనేది చేస్తారన్నమాట. కళ్ళ వచ్చేసి ఆ విధంగా వచ్చినప్పుడు వాళ్ళకి వీర్యస్ఖలనం అనేది కలిగిద్ది అన్నమాట. ఆ కలగటం వలన అక్కడ ఏంటంటే బ్రహ్మచర్యం అనేది పోయిద్ది మాట. అంటే మీరు అనుకోవచ్చు అవి కలలో వస్తున్నాయి, కలలో కాదు, అవి నిజంగానే వస్తాయి మాట. కాకపోతే ఏంటంటే ఇతనికి ఒక భ్రమలాగా ఉండిద్ది. యక్షిణీలు అనేవి అనేక రూపాలతో చాలా అందంగా ఉంటారు. కొంతమంది అనేక రూపాలు అనేక రూపాలతో మనకి దర్శనం ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. ఎందుకంటే అవి చాలా అందమైన రూపం ధరించగలవు, వాటికి కావాల్సిన రూపాన్ని అవి ధరిస్తాయి అన్నమాట. అటువంటి రూపంలో అవి మనకి మనం నిద్రపోతున్న సమయంలో మనకి స్వప్న రూపంలాగా మనకు అనిపించింది, కానీ అవి వచ్చేసి మనతో నిజంగానే సంభోగం అనేది చేస్తాయి అన్నమాట. ఆ చేసే క్రమంలో ఈ ఈ యొక్క వీర్యస్ఖలనం జరిగేదని ఆ బ్రహ్మచర్యం అనేది పోయిద్ది అన్నమాట. అవి ఎందుకు చేస్తాయి అంటే సాధనని చేయనీయకుండా ఆపటం కోసం అన్నమాట. ఆ సాధన అనేది చేయనీయకుండా ఆపడం కోసం. ఆ సాధన చేయటం వల్ల, ఆ సాధన ఆపటం వల్ల దానికి వచ్చేది ప్రయోజనం ఏమిటంటే, ఆ సాధన చేసిన తర్వాత ఏం జరిగిద్దంటే అతను కరెక్ట్గా చేశాడంటే ఆ యక్షిని ఆ సాధకుడికి లొంగిపోవడం అనేది జరిగిద్ది అన్నమాట. ఎందుకంటే ఆడ వాగ్దానాలు జరుగుతాయి కదా, నేను చెప్పిన ప్రకారం నువ్వు చేయాలి, నేను చేతు నువ్వు చెయ్యాలని ఈ సాధకుడు ఆ యక్షినితో ఇక్కడ మాటలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఆ క్రమంలో అంత దూరం రానియకుండా దీని మధ్యలోనే మనం ఖండించేసేయాలి అనేది ఆ యక్షిణీలు ఏం చేస్తాయి అంటే మామూలుగా వాళ్ళని అనేక రకాలైన పరీక్షల్లో వాళ్ళని గందరగోళం చేస్తూ వాళ్ళకి స్వప్న రూపంలాగా స్వప్నంలాగా వచ్చి కలిసినట్టుగా వాళ్ళకి కంటికి కనబడే విధంగా సంభోగం వాళ్ళతో చేస్తాయి చేసి ఆ బ్రహ్మచర్యాన్ని అవి పాడు చేసేస్తాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ ఆ సాధకుడు దానిలో విఫలం అవుతాడు. ఈ విధంగా చేస్తాయి అన్నమాట. ఇటువంటి సమయంలో సాధకులు అనే వాళ్ళు వాళ్ళకి తెలియకుండా కొన్ని సందర్భాల్లో ఈ విధంగా జరిగి వాళ్ళు సాధన అనేది కోల్పోవటం అనేది జరిగిద్ది. కానీ మీ కొన్ని సాధకులు మీకు కొంతమంది వాగ్దానం తీసుకున్న తర్వాత కూడా వాటితో ప్రతిరోజు కానీ లేకపోతే అది వచ్చి అది ఆ యక్షిని వచ్చి చేయమన్నప్పుడు కానీ కంపల్సరీ సంభోగం అనేది చేయాలి. అది ఎందుకు చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు యక్షిని ఒక సాధకుడితో ఎందుకు చేసిద్ది అనే దాని గురించి మీకు తెలియజేస్తారన్నమాట. అయితే ఇక్కడ ఏం జరిగిద్దంటే మీకు ఒక జరిగిన కథ మీకు చెబుతానేనండి. ఒక వ్యక్తి తన గురువు దగ్గర గురు మంత్రం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అక్కడ ఏం జరిగిందంటే అతను గురు మంత్రము అదేవిధంగా కొన్ని అగోడ ఓగడ మంత్రాలు, మసాని మంత్రాలు అని ఈ విధంగా ఒక నాలుగైదు మంత్రాల ద్వారా సాధన చేస్తూ ఒక మూడు మూడు నాలుగు సంవత్సరాలు అతను దానిలో నిమగ్నం అయిపోయాడు అనమాట. అంటే గురు మంత్రంతో పాటు ఇంకో నాలుగైదు మంత్రాలతో అతను సాధనలో నిమగ్నం అయిపోయాడు. నిమగ్నం అయిపోయి మంచి సాధకుడు అయిపోయాడు. సాధకుడు అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు అయిపోయింది. గురువు గారు అడిగాడు, మరి నువ్వు ఈ మంత్రాలతో సాధన చేసి కొంత శక్తిని నువ్వు పొంది ఉన్నావు, మరి ఇప్పుడు నువ్వు ఏదైనా సాధన చేయాలనుకుంటున్నావా, ఏదైనా సాధన చేసే పని అయితే చెప్పు, నీకేం సాధన చేయాలనిపిస్తుంది అని అడగని అతను మామూలుగా మనకు సాధనలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట. కాలభైరవ సాధన కానీ, కాళీ సాధన కానీ, ఈ కాళీ రూపంలో కూడా అనేక రకాలైన రూపాల సాధనలు ఉంటాయి, భైరవ రూపాల్లో కూడా అనేక రకాలైన సాధనలు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీకు ఓగడ సాధనలు అని చాలా ఉంటాయి అన్నమాట. మసాని సాధన, ఇటువంటి సాధనలు ఉంటాయి అన్నమాట. ఇటువంటి సాధనలు నీకు ఏ సాధన నీకు చేయాలనిపిస్తుందో చెప్పు, నీకు దాని గురించి నేను వివరణ అనేది మీకు తెలియజేస్తానని ఆ సాధకుడితో ఆ వ్యక్తితో గురువు గారు చెప్పడం అనేది జరిగింది. అప్పుడు ఏం జరిగిందంటే అతను ఏం చెప్పాడు, నేను ఒక కామరూపి యక్షిని సాధన చేయాలని అనుకుంటున్నాను అని అనడం. అప్పుడు ఈ గురువు ఏం చెప్పాడంటే, అది ఈ ఆ కామరూప యక్షిణి అనేది చేయటం కరెక్ట్ కాదు, ఎందుకంటే అవి అనేక రకాలైన రూపాల్లో మిమ్మల్ని భ్రమింపజేస్తాయి, మిమ్మల్ని అవి లొంగ తీసుకుంటాయి, మీ చివరికి మీ మీ పతనానికి అవి కారణం అవుతాయి. ఆ సాధన అనేది చాలా ప్రమాదకరమైన సాధన. దాని గురించి నువ్వు కాకుండా ఏదైనా ఏదే సాధన అనేది మీరు తీసుకోండి అని చెప్పడంతో అతను వ్యక్తి, లేదు గురువు గారు, నేను ఆ యొక్క శక్తిని పొందాలనుకుంటున్నాను, నేను ఎటువంటి కామ కోద్ర వీటికి లోబడి ఉండను, నేను అనుకున్న దాన్ని సాధిస్తాను అని చెప్పేసి ఆ సాధకుడు ఆ గురువు గారితో చెప్పడం జరిగింది అన్నమాట. చెప్పినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, సరే అట్లయితే ఒక దాని గురించి మనకు తెలియనప్పుడు గురువును సంప్రదించాలి. గురువును సంప్రదించినప్పుడు ఆ గురువు ఏం చెబుతాడంటే, పలానా సాధన అనేది నువ్వు చెయ్యాలి, దానికి ఉన్న నియమ నిబంధనలు ముందు చెబుతాడు అన్నమాట. ముందు అది తెలుసుకోవాల్సిన సాధకులు ఎవరైతే ఉంటారో ముందు తెలుసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ అది. నేను వచ్చేసి ఒక కాలభైరవుడి సాధన చేయాలనుకుంటున్నాను. నేను చేయాలనుకున్నప్పుడు ముందు నేను డైరెక్ట్ చేయకూడదు దాని సాధన, ఎందుకంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి, దాని గురించి ముందు పూర్తి విశ్లేషణ తెలుసుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్ మీరు చెప్పాలంటే, ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు అతని తాతల కాడి నుంచి ముందు మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరిగే దాని గురించి తెలుసుకోవడం జరిగింది. ఎట్లా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మన ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఏదో ఒక ఊర్లో ఒక మంచి వ్యక్తి ఉన్నాడు, మన అతను ఏదో మంచి చేస్తున్నాడు అనుకో, ఆ ఊరికి మనమే వెళ్తాం. వెళ్ళినప్పుడు పలానా వ్యక్తి ఊరి పేరు మొత్తం, పలానా వ్యక్తి గురించి ఊరు మొత్తం బాగా చెబుతున్నారు, అతని స్టోరీ ఏంటి అని మనం అడిగినప్పుడు వాళ్ళు చాలా ధనికులండి, వాళ్ళ ముత్తాతల కాడండి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, ఆనాడు వాళ్ళ తాతలు ఈ రకంగా దానం చేశారు, అక్కడి నుంచి ఆయన చనిపోయిన తర్వాత ఏ ఇప్పుడు ఇప్పుడు దానం చేసే వాళ్ళ నాన్న ఈ రకంగా చేశాడు, అతను చనిపోయిన తర్వాత అతను వారసత్వ ప్రకారం ఇతను కూడా ఈ రకంగా దానాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ విధంగా ఒక వ్యక్తి గురించి మనం అతను పూర్వం కానీ చెప్పుకోవడం రావడం జరిగింది మేడం. అదేవిధంగా గురువు ఏం చేస్తారంటే మనకి ఆ యొక్క ఏ సాధన అయితే మనం చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన విషయాలు మొత్తం అతను గురువు గారు మనకి ఒక క్లుప్తంగా చెబుతాడు. దీన్ని ఈ విధంగా సాధన చేయాలి, ఆ సాధన చేసే సమయంలో ఈ విధంగా జరిగిద్ది, అప్పుడు మనం మెలకువతో దీన్ని ఏ విధంగా ఈ విధంగా తిప్పు కొట్టాలి, అటు వచ్చేటప్పుడు ఇది వచ్చింది, ఇది వచ్చినప్పుడు దానికి మనం ఏ విధంగా మెలకు వేయాలి అని ఈ విధంగా దాని యొక్క సాధన గురించి ఆ యొక్క శక్తి గురించి మనకి అనే క్లుప్తంగా వివరించడం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ వివరణ మనం గుర్తుపెట్టుకొని దాని ప్రకారం సాధన చేసుకోవాలి. ఆ విధంగా సాధన అనేది జరిగిద్ది అన్నమాట. అయితే అదేవిధంగా ఆ వ్యక్తికి గురువుగారు ఆ కామయక్షిని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఇతను సాధనలో దిగాడు, శ్మశానంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కఠినమైన సాధన చేస్తున్నాడు. ఆ కఠినమైన సాధనలో ఇతను నిమగ్నం అయిపోయాడు అన్నమాట. నిగ నిమగ్నం అయిపోయిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఆ యక్షిణి అనేది ఇతను ఎదురుకు సాధన అనేది నిమగ్నం సాధన అని భంగం చేయాలని అతను అనేక రూపాలతో అతను పరీక్షలు పెడతాం జరిగింది. అటు పరీక్షలు కూడా ఎటువంటి భయపడకుండా అతను కఠినమైన సాధన చేస్తున్నాడు అన్నమాట.
కఠినమైన సాధన చేస్తుంటే ఆ యక్షిణి కూడా ఇంకా ఈ సాధన మనం ఏం చేయలేకపోతున్నాం అనుకుంది. అనుకున్న తర్వాత అతను ఏం చేసేసాడు, సాధన అయిపోయిన తర్వాత ఇక్కడ హోమం చేయవలసి ఉంటుంది అన్నమాట. మనం ఎంత మంత్ర జపం చేస్తామో ఆ మంత్ర జపానికి తగ్గట్టు హోమం అనేది మనం కంపల్సరీ చేయవలసి ఉంటుంది. ఆ హోమం చేసిన తర్వాతనే అప్పుడు ఆ యొక్క మంత్రానికి ఆ శక్తి అనేది ఆవిర్భవించింది అన్నమాట. అప్పుడు మంత్ర సాధన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇతను మళ్ళీ అదే మంత్రంతో ఆ హోమం హోమం చేస్తున్నాడు అనమాట. ఆ హోమం చేసేటప్పుడు ఆ యక్షిణి అనేది హోమం హోమం పూర్తి అయిపోయింది అయిపోవచ్చింది. పూర్తి అయిపోయిన సమయంలో ఆ యక్షిణి అనేది అతను ఎదురుగా రావటం జరిగింది అన్నమాట. ఎదురుగా వచ్చి కూర్చోవడం జరిగింది. కూర్చున్నప్పుడు ఇతను ఆ యక్షిని చూశాడు. చూసినప్పుడు అతను ఆమె అడిగింది అన్నమాట, మరి నువ్వు నా సాధన చేశావు, నీ దగ్గరకు రప్పించావు, మరి నా నుండి నువ్వు ఏది ఆశిస్తు నువ్వు ఏమి ఆశిస్తున్నావు అని చెప్పటం జరిగింది అన్నమాట. ఆ చెప్పే క్రమంలో ఇతనికి గురువు గారు ఏం చెప్పాడంటే, యక్షిణీలు సంభోగం చేయమని చెబుతాయి, నువ్వు దానికి ఒప్పుకోకూడదు అని కొన్ని గురువు గారు మనకు మంచి మంచి సూచనలు చెబుతారు. ఆ చెప్పేయని మనం గుర్తుపెట్టుకోవాలి. మన సాధనలు దిగినప్పుడు ఏదో మనం చేస్తున్నామని ఒక శక్తిని పొందుతున్నామని అనుకోకూడదు అన్నమాట. గురువుగారు చెప్పిన మాటలు ఇతను మర్చిపోయాడు. మర్చిపోయి ఇతను ఏం చేశాడంటే మామూలుగానే, సరే నాకు నువ్వు వాగ్దానం ఇవ్వాలి, నేను ఎప్పుడు పిలుస్తానో నువ్వు అప్పుడు రావాలి, నేను నీ దేను దేని గురించి అయితే నేను అడుగుతానో నువ్వు నువ్వు నాకు అదే చెప్పాలి అని ఇతను అతను అతనికి అనుకూలమైన మాటలు చెప్పడం జరిగింది అన్నమాట. నేను పిలిచినప్పుడు నువ్వు రావాలి, నేను దేని గురించి అయితే అడుగుతానో నువ్వు దాని గురించి నాకు చెప్పాలని చెప్పడంతో ఆ యక్షిణి అనేది, సరే నీకు నేను కట్టుబడి పోయా కట్టుబడి ఉంటాను, నువ్వు చెప్పినప్పుడు నేను వస్తాను, నేను నీ పని చేస్తాను అని చెప్పడంతో అప్పుడు ఇతను ఏం చెప్పాడు, నీకు సాత్విక రూపంలో నేను భోగ భో భోగ అనేది ఇస్తాను. భోగ అంటే ప్రసాదం అన్నమాట, భోగ అంటారులే హిందీలో దాన్ని. సాత్విక రూపంలో మీకు నేను భోగ అనేది ఇస్తాను, అంటే మీకు ప్రసాదం ఇస్తాను అని చెప్పాడు అన్నమాట. అది చెప్పినప్పుడు సరే అని ఆ యక్షిణి కూడా ఒప్పుకుంది. ఆ ఒప్పుకున్నప్పుడు అప్పుడు ఆ యక్షిణి ఏమంది, సరే మరి నువ్వు అడిగింది నేను ఇస్తానని చెప్పాను, మరి నాకు కావాల్సింది నువ్వు ఇస్తావని అంటే ఏం కావాలో అడుగు అని ఈ వ్యక్తి అడగటంతో ఈ సాధకుడు సరే నువ్వు నాతో సంభోగంలో పాల్గొనాలి అని అడిగింది అన్నమాట. సంభోగంలో పాల్గొనాలంటే ఈ సాధకుడు ఏమన్నాడు, ఆ సరే దాన్ని ఏముంది అలాగే చేస్తాంలే అని అన్నాడు. అన్నప్పుడు ఆ దానికి ఆ యక్షిని కూడా ఒప్పుకొని వెళ్ళిపోయింది అన్నమాట. ఈ విధంగా తను ఏం చేశాడు, ఇంకా అక్కడి నుంచి ఒక కంటిన్యూగా తను డైలీ ఇతని దగ్గరికి రావటం, ఆ యక్షిని డైలీకి రావటం, ఇతను చెప్పేవన్నీ చేస్తుందన్నమాట. ఇతను ఏమేమి చెబుతున్నా చెబుతుంది, డబ్బుకి ధనానికి ఎటువంటి లోటు లేకుండా చేస్తుంది ఇతనికి చేస్తుంది. అతను కూడా ఆ యక్షిని అడిగిన ప్రకారం ఆ యక్షిని అనేది ప్రతిరోజు రావటం, అతనితో సంభోగం అనేది చేయటం, ఈ విధంగా అతని నుండి ఆ యక్ ఆ యక్షిని సంభోగం చేయించుకుంటూ ఉండు ఉంటా ఉంది. ఈ విధంగా అట్లా ఒక నెల గడిచిపోయింది.
రావటం నెల నెల గడిచిపోయింది అన్నమాట. గడిచిపోయి ఇతను డైలీ దాంతో కంపల్సరీ అది మన దగ్గర వాగ్దానం తీసుకుంది కదా, నేను ఎప్పుడైతే వస్తానో నేను చెప్పినప్పుడు నువ్వు నాతో వచ్చి కలవాలని చెప్పింది కదా, ఆ విధంగా రావటం వచ్చి కలవటం ఈ విధంగా జరుగుతూ ఉంది. అది జరిగే క్రమంలో ఇతను ఏం చేశాడంటే, నేను ఈ శక్తి కాదు ఇంకా కొద్దిగా ఇంకో శక్తిని మళ్ళీ నేను ఆవాహం చేసుకోవాలని ఇతను సాధన చేయడానికి ప్రారంభం చేశాడు. చేసినప్పుడు ఇతను ఏం చేస్తున్నాడు, సాధన కూర్చున్న సమయంలో ఎప్పుడైతే ఇతను సాధనలో కూర్చుంటున్నాడో ఆ కూర్చున్న సమయంలో ఈ యక్షిని ఏం చేస్తుందంటే ఆ సాధనలో కూర్చున్న సమయంలో రావటం, నువ్వు నాతో సంభోగానికి రావాలి అనడంతో అతను ఏమంటున్నాడంటే, నేను ఇప్పుడు సాధన టైంలో ఉన్నాను, సాధన అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పటం జరుగు అని చెబుతున్నాడు. చెప్పేటప్పుడు ఆ యక్షిని ఏం జరుగుతుంది, లేదు నువ్వు నాకు మాట ఇచ్చావు, నువ్వు రావాలి, నాతో సంభోగం చేయాలి అని ఆ యక్షిని అనేది చెప్పడంతో ఇతను ఆ సాధన అనేది పూర్తి చేయలేకపోతున్నాడు. ఈ యక్షిని అనేది ఆ సాధనని పూర్తి చేయలేకపోతుందన్నమాట. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు ఆ విధంగా ఆ యక్షిని అనేది ఒక వ్యక్తితో అన్నిసార్లు కల సంభోగం చేయాలి, ఎందుకు కలవాలి అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి కూడా మీకు చెబుతాను. వీడియో అనేది కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుందని, కాకపోతే ఒక్కసారి వినండి, మీకు దాని గురించి పూర్తిగా తెలిసిద్ది అన్నమాట. ఎందుకంటే ఈ సాధనలు మేము చేస్తాము మేము చేస్తామని అంటున్నారు కదా, దాని గురించి మీకు ఎవరన్నా చెబుతున్నాను అనమాట. చెప్పడంతో ఆ సాధన అనేది భంగం చేసేస్తన్నమాట. అది అతను ఎప్పుడైతే సాధన కూర్చుంటున్నాడో కూర్చోగానే యక్షిణి వస్తుంది, నువ్వు నాతో సంభోగంలో పాల్గొనాలంటుంది, వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, యక్షిణి అనేవి అనేక రూపాల్లో ధరించింది అన్నమాట. చాలా అందంగా ఉంటారు ఆ యక్షిణీలు కూడా, చాలా అందమైన రూపంలో ధరి అందమైన రూపం ధరిస్తారు. మనిషి రూపం అనేక రకాల రూపాలు ధరిస్తారు అన్నమాట. ఎందుకంటే అవి ఒక శక్తితో కూడుకున్న ఒక దైవశక్తితో, మన దైవశక్తి దేవుళ్ళు ఏ విధంగా అయితే అవత రూపాలు మారుస్తారో అదేవిధంగా ఆ యక్షిణీలు కూడా ఆ విధంగా రూపాలు మార మారటం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ విధంగా సంభోగం చేసేటప్పుడు అతనితో ఒక అందమైన స్త్రీ రూపంతో సంభోగం అనేది చేయటం చేయటం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ విధంగా ఆ యక్షిని అతను చేసే ఆ యొక్క కాలభైరవుడి యొక్క సాధనని ప్రతి ఆ కూర్చున్నప్పుడల్లా భంగం చేసేస్తుంది. అక్కడ ఎందుకు భంగం చేస్తుందంటే ఇతను ఆ యొక్క శక్తి పొందాడనుకో, ఇతనికి ఇతని శరీరంలోకి శక్తి అనేది ఎక్కువైపోయింది. ఆ ఎక్కువైపోయిన తర్వాత ఏం చేసిందంటే ఈ యొక్క యక్షి అనేది ఇతని దగ్గరికి రాలేదు అన్నమాట. ఇతని దగ్గరికి రాలేదు. నా దగ్గర శక్తి, నీ సాధన చేసే కొద్ది శక్తి అనేది నా దగ్గరికి ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, దూరంగా ఉన్నప్పుడు సూర్యకాంతి అనేది మనకి తక్కువగా ఉండిద్ది. మనం ఒక ఫ్లైట్ లేకపోతే ఏదైనా సరే దాని దగ్గరికి వెళ్ళే కొద్దికి ఏమైంది, కాంతి ఎక్కువైపోయి మన శరీరం తట్టుకోలేదు అన్నమాట. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఎండాకాలం ఏం జరిగింది, ఎండాకాలం అంటే ఇప్పుడంటే తీసేయండి వర్షాకాలం కాబట్టి ఎండాకాలం మనం ఏం చే మనం ఏం చేస్తామంటే సూర్యుడు మనకి ఉదయాన్నే ఏడు ఎనిమిది గంటలకల్లా నిప్పు కణాలతో బయటకు వస్తాడు. ఆ వచ్చేటప్పుడు తొమ్మిది గంటలకల్లా ఎండ అనేది కొద్దిగా బాగా మనకి మన శరీరానికి అంటే శరీరానికి బాగా ఎండ వస్తుందని అనిపించింది మనకి. అదేవిధంగా పదకొండు పన్నెండు వెళ్ళే కొందికి ఇంకా ఎండ ఎక్కువ అయిపోయింది అన్నమాట. అప్పుడు మనం తట్టుకోలేకపోతాం, ఏదో చెట్టు కింద వెళ్ళిపోవాలనుకుంటా. ఒకటి రెండు మధ్యలో ఎండ విపరీతమైన ఎండ వచ్చింది అన్నమాట. ఆ సమయంలో మనం ఇళ్లలోకి చెట్ల కిందకి వెళ్ళిపోవటం జరిగింది. ఎందుకు ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అంటే ఆ కాంతి అనేది ఎక్కువైపోతుంది అన్నమాట. ఆ కాంతి వేడిని మనం తట్టుకోలేకపోతున్నాం అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఏం జరిగిద్దంటే ఇతను ఒక శక్తిని మనం పొందేటప్పుడు ఆ శక్తి అత అతను చేసే సాధనలో ఉన్న శక్తి అనేది ఇతనికి ఎక్కువైపోయింది అన్నమాట. ఎక్కువైపోయినప్పుడు ఈ యక్షిని ఏం చేసింది, అతని దగ్గరికి ఇంకా రాలేదన్నమాట. ఇక్కడ అర్థం చేసుకోండి, ఈ యక్షిని అతన్ని తాకలేదు, అతని దగ్గర రాలేదు, ఇతను శక్తిపరుడు అయిపోతున్నాడు అనమాట. తగ్గించేసి అయితే మళ్ళీ ఈ యక్షిని అనేది అతని దగ్గరికి వచ్చింది అన్నమాట. అందుకోసం ఈ యక్షిని ఏం చేస్తుంది, ఆ సాధన అనేది చేయనికుండా అడ్డుపడి అతను సంభోగంలో పాల్గొంటుంది అన్నమాట. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అసలు ఈ సంభోగం చేయటం వల్ల యక్షినికి వచ్చే ప్రయోజనం ఏమిటి మీకు అని రావచ్చు. అక్కడ యక్షినికి వచ్చే ప్రయోజనం ఏంటంటే ఇతనిలో ఉన్న శక్తి మొత్తాన్ని ఇతనితో సంభోగం చేసి చేసి ఇతనిలో ఉన్న శక్తి మొత్తాన్ని ఆ యక్షిని అనేది తీసేసిద్ది అన్నమాట. తీసేసి దాని శక్తి పెంచుకునిద్ది, దాని శక్తి పెంచుకునిద్ది. ఇదేంది గురువు గారు ఒక సినిమా మోడల్గా ఉందిగా ఈ సాధనలు ఇవన్నీ అని మీరు అనుకోవచ్చు. మరి అందుకే సాధన అనేది ఎంత కఠినమైన సాధన అంటే ఏదో మన ఇళ్ళలో కూర్చే చేసే సాధన కాదు, ఇవన్నీ ఒక అఘోర తాంత్రిక రూపం చేసే సాధన అన్నమాట. వాళ్ళు ఎందుకు ఈ సాధనలు చేస్తారంటే వాళ్ళు కుటుంబాన్ని తెగించేసి కుటుంబంతో ఎటువంటి సంబంధాలు లేకుండా కామకోద్రాలన్నీ వాళ్ళు కట్టుబడి చేసుకొని దానికి ఎటువంటి లోపడకుండా ఈ యొక్క సాధనలు చేసి వాళ్ళు ఒక అఘోరాలు అయ్యారన్నమాట. ఆ విధంగా చేసినప్పుడే ఆ దేన్నైనా సరే నువ్వు శాసించగలవు. ఆ విధంగా ఇక్కడ వీడియోలోకి వెళ్దాం. ఆ సాధనని యక్షిని అనేది చేయని ఇట్లా అతను ఇసికిపోయాడు ఇసికిపోయాడు క్రమేణా క్రమేణా అతని ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఈ యక్షిని అతనిలో ఉన్న శక్తిని రోజు రోజుకి లాగేసుకుంటుంది. అతను అనారోగ్యానికి దగ్గర అయిపోయాడు. ఇంకా ఇంకా తట్టుకోలేక ఇతను ఏం చేస్తాడు, తన గురువు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి గురువు గారు నాకు ఈ విధంగా వచ్చింది అని చెప్పుకొని అసలు ఏం జరిగింది దాని గురించి నాకు మొత్తం డీటెయిల్స్ చెప్పి నేను చెప్పడంతో ఇతను చెప్పిన విషయం ఇతను ఏ అక్కడ ఏం జరిగిందో మొత్తం గురువు గారికి క్లుప్తంగా వివరించి చెప్పాడు. చెప్పినప్పుడు అయితే గురువు గారు ఏం చెప్పాడంటే, నీకు ముందుగా నేను చెప్పాను కదా ఇటువంటి వాగ్దానాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని. ఇటువంటి వాగ్దానాలు తీసుకొని ఈ యక్షిణీలు అనేవి సాధకుడి దగ్గర ఉండి తన శక్తిని తీసుకొని అవి శక్తి ఏర్పరచుకొని ఇంకా ఎక్కువ చేసుకుంటే అని చెప్పడం జరిగింది అన్నమాట. అయితే దీని పరిష్కార మార్గం గురువు గారు ఒక ఐదు ఆరుగురు పిలిచాడు. పిలిచేసి ఈ రోజు నైట్కి హోమం చేయాలి, మనం కాలభైరవుడు హోమం చేయాలి, అది కూడా ఉగ్ర ఉగ్ర కాలభైరవుడు హోమం హోమం చేయాలని పెట్టేసి హోమం చేస్తున్నారు. అప్పుడు ఆ కూర్చున్న ఐదు ఆరుగురిలో కూడా ఇతను ఉన్నాడు, అమ్మ కూర్చోబెట్టాడు. అప్పుడు యక్షిణి అనేది అతని దగ్గరకు రాలేకపోతుంది రాలేకపోతుంది అతనితో సంప్రదించి మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే ఇక్కడ బాగా హోమం పెట్టాడు, గురువుగారు పక్కన ఉన్నాడు, చేస్తున్నాడు. ఈ చేసే క్రమంలో ఏం చేసిందంటే ఈ యొక్క సాధన అయ్యి ముగించే టైంలో ఈ యొక్క సాధన అనేది ముగించే అయిపోయింది. ఈ కాలభైరవుడి యొక్క శక్తి అనేది ఈ యక్షిణిని ఇతని దగ్గరికి రానియకుండా ఆపేసింది అన్నమాట. ఆ విధంగా ఆ యక్షిని గురువుగారు ఆపేసి, ఆ యక్షిని రాగానే గురువుగారు అక్కడ యక్షిని ఆపేసాడు. ఆపేసి ఏం చెప్పాడంటే, నీవు అతని శరీరంలో ఉన్న ఆ బాధని తీసేసేయాలి, అతను ఇదివరకు ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ విధంగా అతని శక్తిని ప్రసాదించాలి, ఇచ్చి నువ్వు ఇక్కడ అతని శరీరం నుంచి నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవాలని గురువుగారు చెప్పడంతో ఆ యక్షిని మాటలు ఆ గురువుగారి మాటలకి ఒప్పుకొని ఆ సాధకుల్లో ఉన్న ఆ సాధకుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు కదా, ఆ అనారోగ్యం నుండి విముక్తుడు చేసేసింది. చేసేసి ఆ యక్షిని అనేది వెళ్ళిపోవటం జరిగిపోయింది అన్నమాట. ఇక్కడ మీకు నేను చెప్పిన దానిలో మీకు ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ మనం ఒక సాధన గురించి తెలుసుకోవాలి చేయాలనుకున్నప్పుడు ముందు మనం ఎవరిని సంప్రదించాలంటే గురువు గారిని సంప్రదించాలి. గురువుని సంప్రదించి ఈ యొక్క సాధనకి ఎన్ని మార్గాల్లో ఈ యొక్క సాధన చేయవచ్చు, ఈ యొక్క సాధన చేయటం వల్ల కలిగే ఫలితం ఏంది, కలిగే నష్టం ఏంది అని మనం దాని గురించి పూర్తి విశ్లేషణ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత గురువు గారు చెప్పే దాన్ని బట్టి మనం దాన్ని తీసుకోవాలి. తీసుకున్న సమయంలో దానికి మనం ఎటువంటి రక్షణలు అనేవి మనం వేసుకోవాలి, దాని నుండి మనం ఏ విధంగా కాపాడుకోవాలి అని మనం ఒక క్లుప్తంగా ఒక మీరు వివరంగా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్న తర్వాత సాధనలు అనేవి చేయాలి. ఈరోజు నేనేదో వీడియో మీద ఒక మంత్రం ఇచ్చాను మీకు, ఈగానే నేను ఆ మంత్రం చూసి మీరు ఇంకేముంది సాధన చేస్తానని చేయకూడదు అన్నమాట. ఎందుకంటే మేము చెబుతాం, ఏ మేము దాని గురించి క్లుప్తంగా చెబుతాం, కానీ లాస్ట్లో ఏం చెబుతాం, గురువును సంప్రదించండి, గురువును సంప్రదించి దాని గురించి విశ్లేషణ తెలుసుకోండి అని చెబుతాం అన్నమాట. ఆ విధంగా మీరు విశ్లేషణ తెలుసుకోకుండా చేశారంటే మీ నుండి అక్కడ ఏం జరిగిద్దంటే మీ మీ జీవితం అనేది గల్లంత అయిపోయింది అన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఈ సాధన అనే కాదు, ఏ సాధన సరే మనం దాని శక్తిని మనం పొందాలనుకుంటున్నప్పుడు దానివల్ల వచ్చే లాభం ఏంది, నష్టం ఏంది అనేది ముందు దాని గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఈ యొక్క సాధనలు అనేవి చేయాలన్నమాట. అయితే ఈ అసలు యక్షిణీలు అనేవి ఎందుకు సంభోగం చేస్తాయి ఒక వ్యక్తి అనే దాని గురించి మీకు నేను క్లుప్తంగా తెలియజేశానని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తే నీకు మళ్ళీ దీని గురించి ఇంకో వీడియో అనేది మీకు తెలియజేయటమే జరిగింది. ఒకవేళ ఎవరైనా సరే మేము యక్షిణీ సాధన చేయగలము అని అనుకుంటే మంత్రం అనేది నీకు వీడియో మీద ఇస్తాం. ఆ మంత్రాన్ని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ మంత్రం గురించి మీకు తెలిసిన గురువుని సంప్రదించండి. ఎందుకంటే ఆ యొక్క సాధన అనేది నాకు తెలుసు, ఏ విధంగా చేయాలి ఎట్లా చెప్ప, కానీ నేను చెప్పను. ఎందుకంటే మనం గురువు లేకుండా ఇటువంటి సాధనలు మీరు చేస్తారంటే ప్రమా ప్రాణాలు తెచ్చుకుంటారన్నమాట. అందుకని సాధన గురించి అయితే ఎవరికి నేను చెప్పను, మంత్రం ఇస్తాను. మంత్రం తీసుకొని మీరు గురువు దగ్గరికి వెళ్ళిపోయి దాని గురించి తెలుసుకున్న తర్వాత మీరు సాధనలు అనేవి చేయండి అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.